హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. నేను బీరకాయ కర్రీ కావాల్సినవి పెసరపప్పు వేసి వండుతున్నాను. పెసరపప్పు బీరకాయలు సన్నగా కట్ చేసిన, అంత పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టిన, ఆయిల్ వేసుకున్న రెండు స్పూన్లు. వేడైనాక ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా వేగినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇక కరివేపాకు వేస్తున్నా. పెసరపప్పు గిట్ట ఇప్పుడు వేసుకోవాలి నేను. ఉల్లిగడ్డలు గోలేటప్పుడే వేసుకోవాలి పెసరపప్పు. ఉల్లిగడ్డలు వేసేది మిస్ అయ్యిందండి. అది ఇగో పెసరపప్పు గిట్ట ఇట్లా గోలాలనండి. గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా చూడండి. అల్లం ఎల్లిగడ్డ గోలినాక కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక పసుపు వేస్తున్నా ఇప్పుడు. ఇది గోలాలి. గోలిన తర్వాత బీరకాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నా కదండి, ఇవి కేజీ బీరకాయలు ఉన్నాయి. ఇవి వేసేసుకోవాలి ఇప్పుడు. ఇవన్నీ మంచిగా కలిపేసేయాలి. అంతా కలిపేసేసి మూత పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి, తగినంత వేయాలి. ఇక సాల్ట్ కూరకు మొత్తం సరిపోయేటంత సాల్ట్ వేసుకోవాలి. కలిపేసినాక సాల్ట్ వేసి పెట్టుకోవాలి. ఇక సగం స్పూన్ వేసినానండి సాల్ట్.
సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. అదే వాటర్ వచ్చేస్తుంది, అంతా ఉడికిపోతుందండి. నూనెలోనే ఉడుకుతుంది, నీళ్ళు అస్సలు పోయొద్దు. ఇక ఇగో వాటర్ వచ్చేసింది చూడండి, నీళ్ళని దగ్గరికి అయినా కొద్దీ వచ్చేస్తాయి వాటర్. పెసరపప్పు గిట్ట నూనెలో వేస్తేనే మంచిగా ఉంటుందండి, మెత్తగా కాదు పప్పు. బీరకాయలు వేసినాక వేస్తే మెత్తగా అయిపోతుంది పప్పు, మెత్తగా ఉడికిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టాలి. ఇక కొంచెం ఉడికినట్టు ఉడుకుతుంది. కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికిపోయింది చూడండి, నూనెలోనే ఉడికిపోయింది. ఒక్క చుక్క వాటర్ గిట్ట పోయలేనండి నేను. ఇప్పుడు కారం వేసుకోవాలి. పెసరపప్పు గిట్ట చూడండి మెత్తగా కాలేదు, పప్పులు పప్పులే ఉంటుంది. ఉడుకుతుంది కానీ పప్పులు పప్పులే ఉంటుంది. ఇగో కారం వేస్తున్నా రెండు స్పూన్లు. స ఒక సగం స్పూన్ వేసిన కదండి సాల్ట్, ఒక స్పూన్ అంతా ఇది రెండు మాటలు వేసిన, కొంచెం కొంచెం సగం సగం స్పూను, అదేమో సగం స్పూన్ వేసిన సాల్ట్. కూరకు తగినంత వేసినానండి కారము సాల్ట్. మీరైనా అట్లనే చేసుకోండి, తగినంత చూసుకుంటూ వేసుకోవాలి. కారం ఎక్కువ తినేటోళ్ళు ఉంటే కారం వేసుకోవాలి. మూత పెట్టేసేసి ఉంటే ఉడికిపోతుంది చూడండి, దగ్గరకు వచ్చేసింది, ఉడికింది, అయిపోయింది. ఇక బీరకాయ కర్రీ ఉడికిపోతుంది చూడండి, లేతగా ఉన్నాయి, తొందరగా ఉడికిపోయింది. ముదిరిపోతేనే కుక్కర్లో వేసుకోవాలి, డైరెక్ట్ ఇట్లా ఇటు వండుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఈజీ అండి ఇది బీరకాయ పెసరపప్పు, ఈజీగా అయిపోతుంది. తొందరగా ఆఫీస్లోకి పోయేటోళ్ళకైనా కానీ తొందర తొందరగా చేసేసేసుకోవచ్చు. బీరకాయలు కట్ చేసి పెసరపప్పు కొద్దిసేపు నానబెట్టుకుంటే చాలు. ఇక అయిపోయింది చూడండి. టమాటా గిట్ట ఏమి వేయనండి ఇందులో. బీరకాయ పెసరపప్పు వండుతా లాస్ట్లో ఇక ధనియాల పొడి వేస్తున్నా, వేసేసి దించేస్తానండి. ఇక కొత్తిమీర వేసేసి దించుతా. అయిపోయింది చూడండి, దగ్గరకు వచ్చేసింది. అన్ని వాటర్ గుంజుకపోయింది. ఇప్పుడు కారం గిట్ట వేసినాక అంతా గుంజుకపోయింది, నీళ్ళు ఏం లేవు. ఇప్పుడు దగ్గరికి అయ్యింది. ఇక ఆయిల్ వేరుతుంది మొత్తం, ఇక నీళ్ళు ఉండయి, ఆయిలే వేరుతుంది. చారు ఉండాలి దీనికి ఎట్లయినా, పెరుగన్న చారన్న పక్కకు ఉండాలి, పలిచి పులుసు లేనిది కాదండి. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నా, అయిపోయింది చూడండి బీరకాయ కర్రీ.
అయిపోయిందండి, రెడీ. బీరకాయ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుందండి, చేసుకొని చూడండి మీరు గిట. ఈజీ అండి ఇది.